Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, వేద స్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర మరియు ప్రతిష్టాంత పండిత వర్యులు మరియు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రేపు 9వ తారీఖు pradosha vratham, మాస శివరాత్రి పూజ రాబోతుంది.
అవునండి,
ఆ రోజు ప్రత్యేకత గురించి చెప్పి ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది చెప్పండి గురుగారు.
చెప్పండి. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటారు. అంటే ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు. మనమందరము కూడా ఐశ్వర్యం అనగానే లక్ష్మీ అమ్మవారిని అనుకుంటూ ఉంటాము.
లక్ష్మి అనుకుంటాం.
ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు. ఆయన దగ్గరికి వెళ్తే ఏమొస్తుందండి అని అనుకుంటాం. విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ. ఈశ్వరుడు దగ్గరికి వెళ్తే మనకు వచ్చేది భస్మం, బూడిద. అదేంటండి, దాని గురించి తెలుసుకోగలిగితే చాలా చిన్న విషయం. ప్రతి దానికి ఒక డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ అని చెప్పి. ఆ డేటు లేనటువంటిది ఉన్న డేటుని క్లియర్ చేసి పెంపొందించేటువంటిది భస్మం. దానికి కూడా మన వాళ్ళు ఎక్స్పైరీ డేట్ ఉందని చూస్తూ ఉంటారు. ఆ భస్మం అనేటువంటిది మనకు ఉన్నటువంటి ఎక్స్పైరీ డేట్ ఏదైతే ఉందో దాన్ని పెంపొందిస్తుంది,
ఓకే, అంటే మన ఆయుష్ పెంచుతుంది.
ఆయుష్ని పెంచుతుంది. అది ఆయుష్ని ఎంత పెంచుతుందో అలానే ఐశ్వర్యాన్ని పెంచుతుంది. ఎప్పుడు మన దగ్గర ఏమీ ఉండవు, కానీ మనకి ఏదో ఒక అవసరం వచ్చింది, అవసరం మాత్రం తీరిపోతుంది. అలా అని 8 రకాల సిద్ధుల్ని అది ఇస్తుందండి. అనిమా దిక అనిమా అనిమా మహిమా జీవ గరిమా లఘిమా అని 8 సిద్ధులు ఉంటాయి. 8 సిద్ధుల్ని కూడా అది ఇస్తుంది. ఆ ఒక్క భస్మం అంటే భస్మంలో రకాలు ఉంటాయమ్మా. బయట మా కొట్లలో దొరికేటువంటి సున్నంతో తయారు చేసి అవి కాకుండా ఆవు పేడతోటి పిడకలు చేసి ఆ పిడకలు కాల్చి దాన్ని వస్త్రగాల్తం పడితే వచ్చే భస్మం. లేదు అంతకన్నా శ్రేష్టమైనటువంటి పచ్చి పేడని ముఠాలుగా చేసి దాన్ని కాల్చాలి.
ఓకే.
ఆ భస్మం కనుక దొరికితే ఆ భస్మంతో చక్కగా ఒక ప్లేటు తీసుకొని ఆ ప్లేట్లో 8 దిక్కుల 8 త్రిశూలాలు బొమ్మలు, అంటే భస్మం ఆ ప్లేట్లో వేసేసుకొని ఒక గీత గీయటం, త్రిశూలాకృతి 8 వైపులా కూడా త్రిశూలాకృతి వచ్చి మధ్యలో ఈశ్వరుని పెట్టుకొని వేరే ఏమీ ఆలోచించక్కర్లా.
ఓకే.
ఒకటి ఇదే, ఓం విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ భస్మమిటం. మళ్ళీ విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయ అని భస్మం వేయటమేనండి. భస్మం వేస్తే ఏమొస్తుందండి? భస్మం వేసి చూస్తే ఏమొస్తుందో మనం చూడగలుగుతాం. వేస్తే ఏమొస్తుంది అని అంటే ఆ జన్మాంతము ఆ ఆలోచనతో ఉంటా కాబట్టి ఏమీ రాదు. ఒకసారి దాన్ని త్రిశూల యంత్రము అంటారండి ఈశ్వరుడికి. అది దేని దేనికి ఉపయోగిస్తుంది అని అంటే వాస్తవంగా ఇది కొన్ని కొన్ని విషయాలు బయటకు రహస్యాలకి చెప్పకూడదు. ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఇక అటు ఉంటాడు ఇటు ఉంటాడు తెలీదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ త్రిశూలాన్ని వేసి అందులో అది పెట్టి, అయితే ఈ విభూతి మంత్రం కాకుండా దానికి వేరే మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలతో కనుక చేసినట్లయితే అక్కడ దానికి నల్ల నువ్వులు బియ్యము కలిపి చేసినట్లయితే అదృష్టం బాగుంది, 2 రోజుల్లో అయితే ఇటు వస్తాడు లేదా అటు వెళ్ళిపోతాడు. అంటే వెంటిలేటర్ మీద బ్రతుకుతున్నాడు అనుకుంటాం. ఆ ఈ యొక్క మంత్రంతో శివ పంచాక్షరితోటి సంపుటి చేసి కనుక దానికి చేసినట్లయితే అయితే ఇటు వచ్చేస్తాడు, లేదంటే అటు వెళ్ళిపోతాడు. అంటే ఆ వెంటిలేటర్ మీద పడే బాధ కూడా అతనికి ఉండదన్నమాట.
ఓకే. అవును.
కేవలం పంచాక్షరి ఈశ్వరుడికి చేసేటువంటి దాంట్లో అంత విశేషం.
ఓకే.
అందులో pradosham అంటేనే సామాన్యమైంది కాదు.
అవును.
కాకపోతే అమ్మా ఎన్ని అభిషేకాలు చేసినా మనకు ఫలితాలు ఎందుకు రావు? ఇంట్లో అభిషేకాలు చేస్తూనే ఉంటాం. ఈశ్వరుడు ముందు నంది లేకుండా మనం ఏం చేసినా ఫలితం రాదు.
ప్రయోజనం ఉండదు.
ఇంట్లో మనం దేవతార్చన చేసేస్తూ ఉంటాం, లేదంటే శివలింగానికి అభిషేకం చేస్తాం.
అవును.
నందేది? నంది లేకుండా అభిషేకాలు చేస్తుంటే మన ఇంట్లో చెంబు నీళ్ళునే పోసాం, అంత భస్మం ఉంది వేసాం, అదే ఉపయోగం లేదు. దొరుకుతాయి మన నందులు. ఆ చిన్న నంది తెచ్చుకొని నంది దొరకలేదు, చక్కగా ఇంత మట్టితో నంది ఆకృతి చేయండి. చేసి ఆ శివలింగం ముందు చక్కగా పెట్టుకొని సాయంత్రం సమయంలో 4:30-5 గంటలకు మొదలుపెట్టి చక్కగా చేసుకోగలిగితే దాన్ని ప్రదోష సమయము అంటారు. 4:30-5 గంటల మధ్యలో మొదలుపెట్టి ఒక గంట సేపు కనుక అర్చన చేసుకోగలిగితే నువ్వు ఏ రకమైనటువంటి మంత్రాలతో ఎంత భక్తితో నువ్వైతే స్వామివారిని ఆరాధించావో, ఎంత శ్రద్ధతో అర్చన చేశావో, ఆ భస్మం అలా జరదరా రాలుతున్నప్పుడు ఎన్ని బిందువులుగా ఆయన మీద పడ్డాయో అంతటి ధన కనుక నీకు ఇస్తాడమ్మా ఆయన. అంటే మన దగ్గర చూడటానికి ఏముండదు, సామాన్యంగా ఉంటాం.
అవును. అవును.
కానీ ఏ కష్టము మన కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి రాదు. మన ఇంటికి వచ్చి నువ్వు ఇది నాకు ఇవ్వాలనేటువంటి అడిగేటువంటి సాహసం ఎవరు చెయ్యరు. ఎందువలంటే శూలధారుడైనటువంటి ఈశ్వరుడు అది ఎంతవరకు అంటే మనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఉంటుంది. ఇంటి ముందు ద్వారపాలకుల్లా కాపలా ఉంటాడు ఆయన. పరమేశ్వరుడు అంటే జగత్తు మొత్తానికి కూడా తండ్రి. మన ఇంటి ముందు నిలబడి శూలం పట్టుకొని దేన్ని కూడా లోపలికి రానికుండా కాపలాగా ఉంటాడు.
ఎంత అదృష్టం.
అది మనం ఎంత పుణ్యం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ఏదైతే కనుక ప్రదోష సమయం ప్రతి నెలా వస్తుంది. అది
వస్తుంది, ప్రతి నెల వస్తుంది.
ఈ ప్రదోష సమయం ఎప్పుడొచ్చినా ఈ విధానాన్ని కనుక అనుసరించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఒక ప్రయత్నం చేయమనండి. ఈ నెల చేసి వచ్చే నెల కూడా ప్రదోష సమయంలో ఒక్క ప్రయత్నం చేయమనండి. అవతల నెల ఎన్ని పనులున్నా మానుకొని వాళ్ళే చేస్తారు. అంటే ఆ ఒక్క విధానం వాళ్ళకి ఆ దోషట్లో పడుతుంది. వచ్చి ఎలా ఇలా పట్టుకుంటే కింద పోయేది పోతూనే ఉంటుంది, ఇందులో ఉన్నది మాత్రం పోదు కదా.
పోతుంది.
అలా ఉండిపోతుంది అక్కడ స్థిరంగా.
అవును.
అంటే వచ్చి వెళ్ళిపోవటం వేరు, వచ్చి ఉండిపోయేది వేరు.
అది మనదవుతుంది. వెళ్ళు వేరు.
లక్ష్మీ అమ్మవారు ఇస్తుంది మనకు, ఆవిడ ఇచ్చేది ఏముంటుంది? ప్రవాహంలో వెళ్ళిపోతుంది, మిగలదు. అంటే నీ తల్లి చంచల అనేటువంటిది ఉంది అందులో, ఆవిడ ఇచ్చేటువంటి స్థిరంగా ఉంటుంది, వెళ్ళిపోతుంది. కానీ ఈశ్వరుడు ఇచ్చేటువంటిది కనిపించదు, కానీ ఎప్పుడు మన చుట్టూతా స్థిరంగా ఉండిపోతుంది అనమాట. అలా దోషుడు పెట్టామంటే దోష ఇలా ఉండిపోతుంది, ఈ వచ్చింది మొత్తం అటు ఇటు పోతుంది, కానీ ఇక్కడ మాత్రం స్థిరంగా ఎప్పటికీ కదలకుండా ఉంటుందమ్మా.
ఉంటుంది.
ఆ ఒక్క ప్రయత్నం కనుక చేయగలిగితే వాళ్ళే ఆ ఆనందాన్ని అనుభవించగలుగుతారు ఖచ్చితంగా.
మామూలు రోజుల్లో కంటే ప్రత్యేకమైన తిథుల్లో ఖచ్చితంగా మనకి చాలా పవర్ ఉంటుంది వినియోగించుకుంటే.
ఈశ్వరుడికి ఎప్పుడు చేసినా ఒకటేనమ్మా, 24 గంటలు షట్కాల శివార్చన రావణాసురుడు చేసేవాడు.
ఇప్పుడు చేస్తున్నావు.
ఇప్పుడు మనం 3 కాలాల్లో ఒక కాలం చేయడమే ఇబ్బంది పడుతున్నాం.
అవును.
ప్రతిరోజు షట్కాల శివార్చన రావణాసురుడు చేసేవాడు.
<laughs>
ఆయన అంటే భగవదారాధనలో ఈ రోజు విశేషం, ఈ రోజు విశేషం మనం చెప్పుకోకూడదు. కానీ రోజు ఎట్లాగో చెయ్యం కనుక విశేషమైన పర్వదినాలు వచ్చినప్పుడైనా కనీసం చెయ్యండి.
ఓకే. రైట్. చెయ్యండి అంతే.
అది ఇన్ని రోజులు చేసిన ఫలితం అయితే ఇస్తాడయ్యా, ఆ రోజు చేసినా కనీసం ఆ రోజైనా చెయ్యండి అని చెప్పి మనం గట్టిగా చేయాలండి.
చెప్పడం అంతే. కానీ ప్రతిరోజు మీరు అన్నట్టు మంచిది దైవారాధన. సో చాలా చక్కగా చెప్పారు ఆ రోజు గురించి. చూసారు కదండి, pradosha vratham రోజు ప్రత్యేకత చాలా వివరంగా చెప్పారు. అవకాశం ఉన్నంత వరకు మీరు కూడా గురువుగారు చెప్పింది ఫాలో అవ్వండి.